ఇప్పుడు నేను చెప్పే విషయం వింటే ఎవరికైనా గుండె తరుక్కుపోతుంది. మనిషి అనేవాడికి. ఒక అమ్మ పడుతున్న బాధకి జవాబు లేదు, ఎవరు చెప్పలేరు. ఆ అమ్మ నాతో ఏం చెప్పిందో నేను మీతో చెప్తాను, జవాబు చెప్పండి చూద్దాం. నేను రోడ్డు మీద పోతుంటే ఎల్బీ నగర్ ప్రాంతంలో ఒక ఆవిడ కనిపించింది. ఆవిడ ఎక్కడో తిరుగుతుంది పాపం. నాకెందుకు అనుమానంగా అనిపించి దగ్గరికి వెళ్ళి అడిగాను, ఎవరమ్మా నువ్వు అని. ఆమె కాస్త యాచన చేస్తుంది, బ్రేక్ఫాస్ట్ చేయడానికో భోజనం చేయడానికో. అప్పుడు ఆమె ఒక వింత కథ చెప్పింది తనకు. ఒక అర్ధరాత్రి కొడుకులు తన్ను తీసుకొచ్చి ఈ హైదరాబాద్ మహానగరంలో వదిలేశారు. తన దగ్గర కొడుకుల ఫొటోస్ లేవు, పేర్లు తప్ప ఏమీ తెలియదు. తర్వాత తనది ఏ ఊరో, తనది ఏ జిల్లానో ఏమీ తెలియదు. చిన్నప్పుడే పెళ్ళైపోయింది, భర్త కనుసన్నల్లో పెరిగింది, ఏ జ్ఞానము లేదు. తనకెప్పుడు అలాంటి అవసరం రాలేదు. అలా చుట్టుపక్కల వాళ్ళు అట్లా చూశారు. భర్త ఏ ఎడ్యుకేట్ ఎడ్యుకేషన్ చేయలేదు, లేకపోతే పిల్లలు తనకి ఏమీ నేర్పించలేదు. తను జస్ట్ వండి పెట్టింది, తిన్నది, సంసారం చేసింది గుట్టుగా. కోడళ్ళు వచ్చారు, ఏం జరిగిందో తెలియదు కానీ ఈ అమ్మని ఒక రాత్రి తీసుకొచ్చి రోడ్డు మీద వదిలేశారు. తనకి ఏ ప్రపంచ జ్ఞానము లేదు, తన దగ్గర ఏ డబ్బులు లేవు, కట్టుకున్న చీర తప్ప. సో నా దగ్గర ఆ సమయంలో ఫోన్ ఛార్జింగ్ డెడ్ అవ్వడంతో నేను ఆమె ఇన్ఫర్మేషన్ తీసుకోలేకపోయినా, నేను మళ్ళీ రేపు ఎల్లుండో ఆ ఏరియాలో తిరిగి ఆమెను పట్టుకొని ఈ ప్రశ్నకు సమాధానం కోసం వెతికే ప్రయత్నం చేస్తా. మేబీ ఆమె వీడియో కనుక చూస్తే ఎవరన్నా స్పందిస్తారేమో. నేను అప్పటికే అడిగాను, ఏమమ్మా నీ గురించి చెప్తావా, నీకు ఊరు తెలియదు అంటున్నావు, పేరు తెలీదు, జిల్లా పేరు తెలీదు, ముఖ్యమంత్రి ఎవరో తెలీదు, నీ పిల్లల పేర్లు మాత్రమే తెలుసు, వాళ్ళు ఎక్కడుంటారో తెలియదు, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, ఏమీ తెలియదు, వాళ్ళు చెప్పలేదు, డబ్బు లేదు. మరి ఒకసారి వీడియో తీస్తాను అంటే ఆమె నాకొద్దు బాబు భయం అన్నది. ఎలా బలవంతం చేస్తాం? ఫోటో తీసుకోవడానికి కూడా ఆమెకు ఆసక్తి లేదు, ఒక చిన్న భయం, అమ్మో ఎవరో ఏమిటో. ఇప్పుడు ఆమె ప్రతిరోజు బతకడానికి కావలసిన కొంత డబ్బు యాచన ద్వారా తీసుకుంటుంది. ఎక్కడో రోడ్డు మీద అర్ధరాత్రి పడుకుంటుంది, ఎవ్వరూ లేని సమయంలో కాలకృత్యాలు తీర్చుకుంటుంది.
ఈ ప్రపంచంలో అట్లాంటి తల్లులు చాలామంది ఉన్నారు. మన వ్యవస్థ అనడానికి లేదు, ప్రభుత్వాలని అనడానికి లేదు, వాళ్ళకి సాధ్యమైంది వాళ్ళు చేస్తున్నారు. కానీ what is the solution? తను వీడియో తీయడానికి అంగీకరించకపోతే what is the solution? ఆమెను బలవంతం చేయడానికి లేదు. నాకున్న కొన్ని నిమిషాల సమయంలో కొంత మాట్లాడాను, అంతలో వెళ్ళవలసి వచ్చింది నాకున్న కార్యక్రమాల మీద. What is the solution? పిల్లలు ఎంత దుర్మార్గులు, కోడళ్ళు ఎంత you know మానవత లేని వాళ్ళు. అసలు మనిషి ఇట్లా ఎందుకున్నాడు అసలు ఏమో. నేను మళ్ళీ తన కోసం వెతికే ప్రయత్నం చేస్తాను, అంతవరకు మాత్రమే చెప్పాలనుకుంటున్నా. ఏమీ చేయలేకపోయినా అట్లీస్ట్ కొంత డబ్బాన్ని ఇస్తాను మనందరి తరఫున. అది మీరెవరు నాతో పంచాల్సిన అవసరం లేదు, జస్ట్ మనందరి తరఫున అంటే నేనే ఇస్తానని. రీసరసవేస.